అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అత్యంత ఉత్కంఠభరితంగా ఆసక్తిని రేపెత్తిస్తున్నటువంటి అంశం రేపు జూన్లో రాబోతున్నటువంటి ఎన్నికల ఫలితాలు చాలా వరకు ఆసక్తిని రేపుతున్నాయి. ప్రతి సగటు కుటుంబంలో సైతం ఏ పార్టీ అభ్యర్థులు గెలుపొందబోతున్నారన్న ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంట్ స్థానాల్లోంచి ఏ ఏ అభ్యర్థులు గెలుపొందబోతున్నారన్న అంశాన్ని మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, వైఎస్ఆర్సీపీ, కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కూడా బలమైనటువంటి ప్రభావాన్ని చూపిందని చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే పార్లమెంటు వారీగా ఏ ఏ పార్లమెంటు స్థానాన్ని ఏ ఏ పార్టీ కైవసం చేసుకోబోతుందన్న అంశాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడు గారు, వైఎస్ఆర్సీపీ మధ్య పోటీ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తిలక్ గారు రంగంలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి రామ్మోహన్ నాయుడు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం విజయనగరం. విజయనగరం నుంచి అప్పలనాయుడు, అదేవిధంగా అప్పలనాయుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా అప్పలనాయుడు గారు పోటీ చేస్తున్నారు. ఆయనకి ప్రత్యర్థిగా చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ పడుతున్నారు. ఇక్కడ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగింది. హోరాహోరీగా ఈ నియోజకవర్గంలో పోరు జరిగిన స్వల్ప తేడాతో అయినప్పటికీ అప్పలనాయుడు గారు గెలిచే అవకాశాలు విజయనగర పార్లమెంట్ నుంచి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజక వర్గం విశాఖ. విశాఖ నుంచి కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగింది. హోరాహోరీ పోరు జరిగిందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా భరత్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. శ్రీ భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సీనియర్ నాయకుడు, రాష్ట్రంలో చాలా కాలం రాజకీయంలో సుప్రసిద్ధమైనటువంటి ఉత్తర తెలంగాణని ప్రభావితం చేయగలిగే నాయకుడు బొత్స సత్యనారాయణ గారి యొక్క సతీమణి బొత్స ఝాన్సీ గారు రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు సాగినప్పటికీ కూడా ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ భరత్ గారికి విజయ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం అరకు. అరకు నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కొత్తపల్లి గీత గారు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా తనూజ రాణి గారు రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగిన అరకు బీజేపీ అభ్యర్థికి కేటాయించడం జరిగింది. కొత్తపల్లి గీత గారు బీజేపీ అభ్యర్థిగా రంగంలో దిగడం జరిగింది. ఇక్కడ తనూజ గారు వైఎస్ఆర్సీపీ రంగంలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా ఆసక్తికర పోరు జరిగినప్పటికీ కూడా అరకు స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తనూజ గారు గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లి నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఇక్కడ కూడా ఈ అనకాపల్లి సీట్ని ఎన్డీఏ కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు రంగంలో దిగారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి అయినటువంటి ముత్యాల నాయుడు గారు రంగంలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా అనకాపల్లి నుంచి బీజేపీ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం కాకినాడ. కాకినాడ ఈ స్థానం నుంచి ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా జేఎస్పీకి కేటాయించడం జరిగింది. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రంగంలో దిగుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఉదయ శ్రీనివాస్ కొత్త అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు రంగంలో దించడం జరిగింది. ఇక్కడ చాలాసార్లు పోటీ చేసి ఓటమి సవి చూసినటువంటి చలమలశెట్టి సునీల్ గారిని మరొకసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దించుతున్నారు. వీళ్ళ మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగిన మార్జిన్ ఎక్కువ లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ నుంచి జేఎస్పీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం రాజమండ్రి. రాజమండ్రి కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంలో పొత్తుల్లో భాగంగా దీన్ని మరొకసారి బీజేపీ కేటాయించడం జరిగింది. ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి గూడూరి శ్రీనివాసులు గారు రంగంలో దిగారు. ఇక్కడ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు నువ్వా నేనంట్లు జరిగినప్పటికీ కూడా కొంతలో కొంత మొగ్గుగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం అమలాపురం. ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ నుంచి గంటి హరీష్, ఇక్కడ నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా హరీష్ మాధుర్ గారు రంగంలో దిగారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలో గతంలో గెలిచినటువంటి రపాక వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఆయన ఈసారి అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలో దించారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా హోరాహోరీగా ఆసక్తికరంగా పోటీ జరిగినప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి హరీష్ గారు గెలిచే అవకాశాలు అమలాపురం నుంచి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గం నర్సాపురం. నర్సాపురం నుంచి ఇక్కడ కూడా బీజేపీకి పొత్తుల్లో భాగంగా నర్సాపురం స్థానాన్ని ఎన్డీఏ కూటమిగా బీజేపీ కేటాయించడం జరిగింది. బీజేపీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి ఈ సీట్ని కేటాయించడం జరిగింది. ఇక్కడ నుంచి మహిళా అభ్యర్థిని వైఎస్ఆర్సీపీ రంగంలో దిగింది, ఆమె ఉమాబాల. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరు గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నువ్వా నేను టైట్ ఫైట్ లో పోరు జరిగినటువంటి పార్లమెంట్ నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది నర్సాపురంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం ఏలూరు. ఏలూరు నుంచి కూడా ఎన్డీఏ కూటమి తెలుగుదేశాన్ని కేటాయించడం జరిగింది. ఈ తెలుగుదేశం నుంచి పుట్ట మధుసూదన యాదవ్ గారు, ఇక్కడ నుంచి సునీల్ కుమార్ యాదవ్ గారు, వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ కుమార్, ఈ రెండు కూడా యాదవ్ సామాజిక వర్గాన్ని కేటాయించడం జరిగింది. ఏలూరులో ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా ఇక్కడ ఖచ్చితంగా కూడా టీడీపీ అభ్యర్థి అయినటువంటి మధుసూదన్ యాదవ్ గారు సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఏలూరు పార్లమెంట్ నుంచి కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం మచిలీపట్నం. ఈ మచిలీపట్నం స్థానాన్ని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా జేఎస్పీ కేటాయించడం జరిగింది. జేఎస్పీ ఇక్కడ మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే రంగంలో దిగుతున్నారు. ఇక్కడ నుంచి మచిలీపట్నం నుంచి బాలశౌరి గారు, వల్లభనేని బాలశౌరి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇక్కడ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు రంగంలో దిగారు. మధ్య ఇక్కడ కూడా పోటీ అయితే తీవ్రతరంగా ఉన్నప్పటికీ బాలశౌరి గారికి జేఎస్పీ పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువగా మచిలీపట్నం నుంచి కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం విజయవాడ. విజయవాడ రాష్ట్రంలోనే అత్యంత ఆసక్తికరాన్ని రేపిస్తున్నటువంటి పార్లమెంట్ స్థానం విజయవాడ. విజయవాడ అంటే రాష్ట్రానికి సెంటర్లో ఉండడం ఒక ఆసక్తికరమైన అంశం అయితే, ఇక్కడ నుంచి పోటీ పడుతున్నటువంటి వాళ్ళు ఇద్దరు కూడా కేశినేని బ్రదర్స్. కేశినేని చిన్ని ఎన్డీఏ కూటమి, కేశినేని చిన్ని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రంగంలో దిగారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కేశినేని నాని గారు రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య చాలా హోరాహోరీగా పోటీ జరిగినప్పటికీ కూడా విజయవాడలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కేశినేని చిన్ని గారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా మనం తెలియజేయక తప్పనటువంటి పరిస్థితి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం నరసరావుపేట. నరసరావుపేట నుంచి ఈసారి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఈ నరసరావుపేటని టీడీపీ కేటాయించడం జరిగింది. టీడీపీ నుంచి గతంలో వైఎస్ఆర్సీపీగా ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి లాల్ శ్రీకృష్ణదేవరాయలు గారు ఈసారి టీడీపీలో చేరడం జరిగింది. ఆయనకే సీట్ కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు, మాజీ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని నరసరావుపేట నుంచి అభ్యర్థిగా రంగంలో దించడం జరిగింది. అయితే ఇక్కడ సునాయాసంగా లాల్ శ్రీకృష్ణ దేవరాయలు గారు నరసరావుపేట నుంచి సునాయాసమైనటువంటి విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం గుంటూరు. గుంటూరు నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థి రంగంలో దిగుతున్నారు. మరొక పక్కన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతూ ఉన్నారు. టీడీపీ అభ్యర్థిగా ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ గారు రంగంలో దిగారు. ఇక్కడ నుంచి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కిలారి రోశయ్య గారు, ఎంగటి రోసే గారు రంగంలో దిగుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా చంద్రశేఖర్ రావు గారి యొక్క విజయం నల్లేరు మీద నడక అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరొక పార్లమెంట్ నియోజకవర్గం బాపట్ల. ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుంచి కృష్ణప్రసాద్ గారు కొత్త అభ్యర్థి రంగంలో దిగారు. ఇక్కడ నుంచి గతంలో పోటీ చేసి ప్రస్తుతం ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నందిగామ సురేష్ గారే మరొకసారి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఖచ్చితంగా టి కృష్ణప్రసాద్ గారు విజయ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా బాపట్ల నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ కృష్ణప్రసాద్ గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం ఒంగోలు. ఒంగోలు నుంచి ప్రస్తుతం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు టీడీపీలో చేరడం, టీడీపీ నుంచి ఆయన రంగంలో దిగి ఉన్నారు. అయితే అదే ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఒంగోలుకు పంపించడం జరిగింది. ఇక్కడ కూడా సునాయాసంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా ఒంగోలు నుంచి టీడీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు విజయం సాధిస్తున్నారు. మరొక పార్లమెంట్ నియోజకవర్గం నెల్లూరు. నెల్లూరు నుంచి నెల్లూరు నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రాజ్యసభ సభ్యుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమిలో చేరి ఎన్డీఏ కూటమిలో నుంచి టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగడం జరిగింది. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీలోనే నంబర్ 2గా పేరొందినటువంటి విజయసాయి రెడ్డి గారు రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య ఆసక్తికరమైన పోరు అని చెప్పబడలేదు. ఇక్కడ ఖచ్చితంగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సునాయాసమైనటువంటి విజయాన్ని అందుకుంటున్నారనేది మనం తెలియజేస్తున్నటువంటి అంశం. ఇక్కడ ఖచ్చితంగా కూడా విజయసాయి రెడ్డి గారు ఓటమి చెందుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భారీ ఆధిక్యతలో విజయం సాధించే అవకాశాలు ఈ పార్లమెంట్ నుంచి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం కడప. కడప పార్లమెంట్ స్థానాన్ని రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా ఆసక్తికరంగా గమనిస్తున్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కడప అని చెప్పాలి. ఎందుకంటే ఇది ఆసక్తికరాన్ని రేపెత్తున్నటువంటి నియోజకవర్గం. ఎక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా అంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి అవినాష్ రెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల గారు రంగంలో దిగారు. వీళ్ళ ముగ్గురి మధ్య చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగిందన్నది వాస్తవ పరిస్థితి. ఇక్కడ ఎవరు గెలుస్తారన్నది అంతు చిక్కనటువంటి అంశంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ రాష్ట్రంలోనే లేదు అన్న తరుణంలో వైఎస్ షర్మిల గారు, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కుమార్తె ఇక్కడి నుంచి రంగంలో దిగడం, ఇక్కడ అనేక ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అవినాష్ రెడ్డి, యంగ్స్టార్ అయినటువంటి భూపేష్ రెడ్డి అందరూ ఆసక్తికరమైనటువంటి పోరును నడిపారు. ఇక్కడ ఖచ్చితంగా విజయ అవకాశాలు మాత్రం ముగ్గురులో త్రికోణి పోటీ నెలకొందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తానికి ఎవరు గెలిచినా వీళ్ళ ముగ్గురులో ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఏమీ కనిపించడం లేదు. ఖచ్చితంగా విజయం ఎవరు గెలిచినా కూడా స్వల్ప తేడాతో గెలిచేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం రాజంపేట. రాజంపేట కూడా చాలా ఆసక్తిని రేపిస్తున్నటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ఎక్కడి నుంచి మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరొక పక్కన రాష్ట్రంలోనే ప్రభావితం చేస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుమారుడు అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరంగా అయినటువంటి పోరు జరిగింది. ఎవరు గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఎలాంటిది లేదు. వీళ్ళ మధ్య కూడా టక్కా ఫోర్ నడిచినటువంటి అవకాశం, టక్కా ఫోర్ జరిగినట్టుందని మా రాజకీయ పరిశీలకులు తెలుస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద రాజంపేటలో హోరాహోరీ పోటీ జరిగిందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం కర్నూలు. కర్నూలు నుంచి కొత్త మొహాల్ని రంగంలో దించడం జరిగింది. ఇక్కడ నుంచి పంచలింగాల నాగరాజుని టీడీపీ అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పంచలింగాల నాగరాజుని రంగంలో దించారు. ఇక్కడ నుంచి బివై రామయ్య గారిని వైఎస్ఆర్సీపీ రంగంలో దించింది. ఇక్కడ కూడా టక్ ఆఫ్ ఫోర్, నువ్వా నేను అన్నట్టుగా జరిగినటువంటి నియోజకవర్గాల్లో కర్నూలు ఉందని చెప్పక తప్పదు. కొంతలో భాగంగా ఇక్కడ కొంత వెజ్గా వైఎస్ఆర్సీపీ కనిపిస్తుంది. మొత్తం మీద చూసినట్లయితే కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి వెళ్ళేటటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం నంద్యాల. నంద్యాల నుంచి కూడా చాలా రసదాయకమైనటువంటి పోరు జరిగింది. ఇక్కడ నుంచి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కుమార్తె అయినటువంటి బైరెడ్డి శబరి గారు టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇక్కడ సీనియర్ నాయకుడైనటువంటి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. వీళ్ళ మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా కొంత మార్జిన్లో బైరెడ్డి శబరి గారు గెలుపొందే అవకాశాలు నంద్యాల పార్లమెంట్ నుంచి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం అనంతపురం. అనంతపురం పార్లమెంట్ నుంచి టీడీపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారు రంగంలో దిగారు. వైఎస్ఆర్సీపీ నుంచి శంకర్ నారాయణ గారు, మాజీ మంత్రి అయినటువంటి శంకర్ నారాయణ గారిని రంగంలో దించడం జరిగింది. అనంతపురం పార్లమెంట్ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు భారీ విజయంతో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం హిందూపురం. హిందూపురం నుంచి బికే పార్థసారథి గారు, మాజీ మంత్రి అయినటువంటి పార్థసారథి గారు ఈసారి టీడీపీ నుంచి పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నాడు. వైఎస్ఆర్సీపీ నుంచి శాంత గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి, చాలా ఉత్కంఠభరితమైన పోరు జరిగినప్పటికీ కూడా పార్థసారథి గారి విజయ అవకాశాలు నల్లేరు మీద నడక అని చెప్పక తప్పనటువంటి పరిస్థితి హిందూపురం నుంచి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం చిత్తూరు. చిత్తూరు నుంచి టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి గతంలో గెలుపొందినటువంటి రెడ్డప్ప గారే మరొకసారి ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇక్కడ హోరాహోరీ పోరు జరిగినప్పటికీ కూడా టీడీపీ అభ్యర్థి అయినటువంటి ప్రసాదరావు గారి విజయ అవకాశాలు చిత్తూరు నుంచి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద గమనించినట్లయితే ఈసారి చిత్తూరు పార్లమెంట్ స్థానం టీడీపీ కై